Order. Salute. Order. Salute. Order. దయచేసి వేదిక దగ్గరకు రావాల్సిందిగా మనవి చేస్తా ఉంటున్నాం. అత్యంత కూడా.
ధర్మము తెలిపే అశోక చక్రం, శౌర్యము చాటే కాషాయం. ధర్మము తెలిపే అశోక చక్రం, ఎగరాలో ఎగరాలో భారత జెండా.
Nara Lokesh. Thank you, thank you, thank you. Sir ఏం చెప్తున్నారు తెలుసా? All
Thank you, Maruti Naidu sir.
మీకు ఇచ్చిన Thank you to Rising Star Maruti Naidu. Thank you to Rising Star Maruti.
10th C వాళ్ళు కూడా మిస్బా, అశ్విని రావాలి.
అలాగే 10th C, D, E section కూడా పిల్లలు కూడా అందరు ఇక్కడ ఒక ఐదైదు మంది చొప్పున.
అలాగే 10th ఈ సెక్షన్ పిల్లలు కూడా ఇద్దరు రండి. మేడం గారు కూడా చూడండి, కొన్ని ఇవ్వండి. ఒక నలుగురు రండి. 10th D section.
D section, E
section పిల్లలు.
సెక్షన్కి ఒక ఐదు మంది చొప్పున మీ కన్సర్న్ లీడర్లు పంపించగలరు. అక్కడ చూడండి, ఇటువైపు రండి. రండి. 10th D. అమ్మ, అక్కడికి వెళ్ళు, ముందుకెళ్ళు.
రేహాన్ త్వరగా రావాలి. 10th D section వాళ్ళు రండి ఇద్దరు పిల్లలు. అలాగే 10th ఈ సెక్షన్ వాళ్ళు వచ్చారా? శ్రీ మహేష్, వీరు నలుగురు కూడా ఫైల్స్ ఇవ్వడం జరిగింది. వారు నలుగురు ఫైల్స్ ఇవ్వండి. అలాగే NCC officer Suresh sir వేదిక దగ్గరికి రండి. యశ్వంత్, వెంకటేష్, వంశీ తరపున మరి చక్కటి పెర్ఫార్మెన్స్ చూపించారు.
యశ్వంత్
ముందుకు రమ్మా. మనవి చేస్తా ఉంటున్నాం. మరి పాఠశాలకు చెందినటువంటి కె గౌతమ్.
మరి అసెంబ్లీలో, మాక్ అసెంబ్లీలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. మరి గౌతమ్ని మరి అభినందిస్తూ, ముఖ్య అతిథులు అభినందిస్తూ శాలువా కప్పి మరి గౌరవిస్తూ ఉంటున్నారు. ఈ విధంగా విద్యార్థులందరూ కూడా వారి వారి టాలెంట్స్ చూపించి మరి చక్కగా విద్య, అలాగే co curricular activities, curricular activities అన్నింటిలో కూడా మంచి పర్ఫార్మెన్స్ చూపించి పాఠశాలకు, కుటుంబానికి, మన ఆదోని పట్టణానికి మంచి పేరు తేవాల్సిందిగా మనవి చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా Municipal High School, Nehru Memorial High School రావడం జరిగింది. మా ఆశాజ్యోతి, మా యువ కెరటం నారా లోకేష్ బాబు గారి జన్మదినం సందర్భంగా మేము ఆదోని నియోజకవర్గంలో 3000 మంది గవర్నమెంట్ 10th class చదివే పిల్లలకు ఫ్రీగా ఎగ్జామినేషన్ కిట్లు డిస్ట్రిబ్యూట్ చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నాం. కాకపోతే మా లోకేష్ బాబు గారి ఆదేశాల మేరకు పిల్లలకి ఎటువంటి క్లాసులు డిస్టర్బ్ కాకూడదని చెప్పినంత వరకు ఈరోజు అయితే పిల్లలకు కూడా సెలవు ఉన్న కారణంగా ఈరోజు రావడం, ఇక్కడికి మున్సిపల్ స్కూల్కి, నెహ్రూ మెమోరియల్ హై స్కూల్కి వచ్చి పిల్లలకి ఆ కిట్లు పంపిణీ చేయడం జరిగింది. ఒకటే ఉద్దేశం, సేవే మార్గం. మేము సేవే మార్గం లక్ష్యంగా తీసుకొని మా మొన్న కూడా 23వ తారీఖున కూడా మీరందరూ చూశారు, మీకు అందరికీ ఆల్రెడీ తెలుసు. ఆదోని చరిత్రలో ఇప్పటి వరకు ఎవరు ఇవ్వనంత విధంగా 527 మంది బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. బ్లడ్ డొనేట్ చేసిన ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు, నా ధన్యవాదాలు. అలాగే ఈరోజు మనం ఈ కిట్లు కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. మా లోకేష్ బాబు గారి స్ఫూర్తి తీసుకొని ఎటువంటి మరెన్నో కార్యక్రమాలు ముందు ముందు చేస్తామని చెప్పేసి మనసారా కోరుకుంటూ, నాకు సహకరించిన ప్రతి ఒక్క మా తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, లోకేష్ బాబు గారి అభిమానులకు, నందమూరి అభిమానులకు, ఇతర హీరో అభిమానులకు, ముఖ్యంగా నా వెన్నంటూ ఉండి నన్ను ప్రోత్సహిస్తున్న భూపాల్ చౌదరి గారికి, అలాగే మీనాక్షి నాయుడు గారికి, అలాగే నా మిత్ర బృందానికి, అలాగే నా టీమ్ సిఎంఎన్ సభ్యులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.